బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంఘాల ఆధ్వర్యంలో శ్రీ వశిష్ట గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, ఇది పేరవరంలో ఉందండి. ఐదు వేల మంది ఒక్కసారి కూర్చొని ధ్యానం చేయగలిగిన అద్భుతమైన మహాక్షేత్రం. అంటే బహుశా భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక తలమానికంగా ఉంటుందండి.
ఉండండి. కదిలి కదిలి
తుమ్ము వచ్చేస్తుంది మరి. నేను తుమ్మేస్తే మళ్ళీ
కట్టాలో ఇలాంటి పిరమిడ్ ఒకటి జరుగుతుంది
కదిలిపోతుంది
బాధపడతారా?
తెలంగాణలో,
కదిలిపోతుంది
అది తుమ్మితే.
ఆంధ్రాలో కూడా ఇది మనం స్టార్ట్ చేయడం జరిగింది.
కదిలిపోతుంది తెలియదు కదా మాకు.
విజయదశమి మరియు గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండో తారీఖు స్థానిక మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో వేలాది మంది ధ్యానులతో మహాకరుణ జ్ఞాన యజ్ఞం మెగా శాకాహార సద్భావన ర్యాలీ కార్యక్రమాన్ని మేము ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభిస్తున్నామండి.
మెంటలు మెంటలు అంటున్నాను.
అక్కడ మొదటి గంటన్నర నుంచి రెండు గంటలు ఆ మ్యూజిక్ మెడిటేషన్ ఉంటుందండి.
మెంటలు మెంటలు.
అంటే మా మా కార్యక్రమం మొట్టమొదటి ఎవరు వచ్చినా సరే ముందు మెడిటేషన్లో కూర్చుంటారు. టిఫిన్లు అయిన వెంటనే వాళ్ళు మెడిటేషన్లో కూర్చుంటారండి. గంట గంటన్నర పూర్తయిన తర్వాత స్థానిక రాజకీయ ప్రజాప్రతినిధులను ఆహ్వానించుకున్నాం. అలాగే మన జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించుకున్నాం, సబ్ కలెక్టర్ గారిని ఆహ్వానించుకున్నాం అండి. ఎవరు వస్తే వాళ్ళతో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి మేము తొమ్మిదిన్నర పది లోపు ఈ ర్యాలీ ప్రారంభమవుతుందండి. Arts college back back door నుంచి మనం అంటే వెనక నుంచి ప్రారంభమవుతుంది. మార్కెట్ యార్డ్ మీదుగా మన దండి మార్చ్ వరకు వస్తాము. అక్కడ నుంచి నందన్ గంగా సెంటరు, అలా మీకు మన స్టేడియం రోడ్డు, తద్వారా చిన్న బజారు, ఆ తర్వాత శ్యామల సెంటర్, విజయ టాకీస్ మీదుగా మనం గోదావరి గట్టు ఎక్కుతామండి. అక్కడ నుంచి ఉమా రామలింగేశ్వరి కళ్యాణ దేవాలయం మీదుగా మనం పుష్కర్ ఘాట్కి వెళతాం. అక్కడ నుంచి మరలా మనం Gokavaram bus stand, Gokavaram bus stand నుంచి మళ్ళీ ఆర్ట్స్ కాలేజ్ చేరుతాం. దీనికి మేము పెట్టుకున్న సమయం సుమారుగా రెండు గంటలు పెట్టుకున్నామండి. ఒక అరగంట అటు ఇటు అయినా కూడా పోలీస్ పర్మిషన్స్, మైక్ పర్మిషన్స్ అన్ని అన్ని పద్ధతిగా వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి అనుమతి తీసుకున్నాం. వారందరూ చాలా హ్యాపీగా ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కృతజ్ఞతలు తెలియజేయాలండి. ఇమీడియట్లీ ఒక లెటర్ ఇచ్చిన వెంటనే మీరు లెటర్ కూడా అక్కర్లేదు, చిన్న పేపర్ మీద రాయండి అన్నారండి. అంటే ఎంత వాళ్ళ సద్భా సద్బుద్ధితో మాకు సహకరించారు. ముందుగా ఆ డిపార్ట్మెంట్కి కృతజ్ఞత తెలియజేస్తున్నామండి. అక్కడ నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ ఒక పావు గంట మెడిటేషన్లో కూర్చుంటారు. కూర్చున్న వెంటనే భోజనాలు, లంచ్ అవుతుంది. లంచ్ తర్వాత టూ ఓ క్లాక్ నుంచి రాష్ట్ర నలుమూలల నుంచి విశిష్టమైనటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, శాఖహారులు. ఇందులో హైలైట్ ఏంటంటే మీ మనందరం కూడా అదృష్టవంతులు అండి. నూట పది సంవత్సరాల వయస్సు కలిగినటువంటి హిమాలయ స్వామి కూడా మనకి ప్రత్యేక ఆకర్షణ మా మా అభ్యర్థన మన్నించి వారు కూడా విచ్చేస్తున్నారు. వారి ప్రసంగం ఉంటుంది. అలాగే మీరు కొందరు గురువులను చూస్తారండి. ఇప్పటివరకు మీరు చాలామంది ఉపన్యాసకుల్ని, అలాగే ఈ పరిచర్యలు చేస్తున్న వ్యక్తులు చాలామంది చూస్తున్నారు. కానీ ఆ వేదిక మీద నుంచి ప్రసంగిస్తున్న వ్యక్తులు మీరు కొందరు చూస్తారు. చాలా అద్భుతమైన విద్వత్తు. ఏదైతే మన పురాణ ఇతిహాసాల్లో చెప్పబడిందో, ఏదైతే గౌతమ బుద్ధుడు మనకు చెప్పున్నాడో, ఏ జాతి అయితే ఒక అంశం మీద నిలబడి ఉండాలని చెప్పారో, అలాంటి ఆనాపానా సతిని ఆ గౌతమ బుద్ధుడు అందించినటువంటి ఆ సందేశాన్ని ఏమాత్రం సందేహం లేకుండా ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో సాధారణ వ్యక్తి నుంచి అసాధారణ అంటే అక్కడ సైంటిస్టులు ఉంటారండి, డాక్టర్స్ ఉంటారు, వీళ్ళందరూ కూడా మెడిటేషన్లో చాలా మహానుభావులందరూ వచ్చి కార్యక్రమాన్ని అంటే ఈవినింగ్ ఐదు ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దయచేసి మీడియా మిత్రులందరికీ నేను కోరుకునేది ఒక్కటే, కాస్త హృదయంతో, ప్రేమతో, మనస్సుతో.
మరి ముందుగా మా ఆధ్యాత్మిక
గట్టిగా.
మరి ముందుగా మాకు ఆధ్యాత్మిక బలాన్ని చేకూర్చి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి అతి సామాన్యుడి వరకు కూడా మరి చాలా సులువుగా వెళ్ళే మార్గాన్ని మాకు అందించిన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి గారు వారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. ఎందుకంటే ఈ రోజున ఈ భూమి మీద అందరికీ అన్నీ పుష్కలంగా ఉన్నాయి, కానీ దాని ఒక ఎలా మనం స్వీకరించాలి, ఎలా దాన్ని అభివృద్ధి చెందాలి అనే దాన్ని చాలా సులువుగా అందించారండి. మరి ఆయన ఏమన్నారంటే ఒక మాటలో, నేను గురువుని కాదు, మీ శ్వాసే మీ గురువు అని చెప్పిన మహానుభావుడు జగద్గురువు. మరి దాని విలువని మనం మనమే కాపాడుకుంటూ, మనం మనమే తీర్చిదిద్దుకుంటూ, మన మీద మన జీవితం ఆధారపడి ఉన్నదన్న సత్యాన్ని తెలియజేసిన జగద్గురువు ఆయన ఈరోజు మాకు అందించిన మార్గం మరి ఎంతో ఉన్నతమైన మార్గం. అందుకు కాబట్టి ఈరోజు ఈ మార్గాన్ని అందరికీ యావత్ ప్రపంచానికి కూడా అందాలని చెప్పేసి ఈరోజు మరి మీ మీడియా సోదరులందరికీ మరి దీన్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. ఎందుకంటే అండి మీరు ఎంతో చేయగలరు. ఎందుకంటే మీరు చేయగల మీరు చేయూతనిస్తే మేము చేసే పనికి ఇంకా మేము చాలా ఇంకా ఎక్కువ చేయగలం, మాకన్నా ఎక్కువ మీరు దాన్ని తీర్చిదిద్దగలరన్న కృతజ్ఞత భావంతో మీ అందరికీ కూడా మరి మరొకసారి కృతజ్ఞత భావం తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే ఇది ఉన్నతమైన కార్యక్రమం. మరి ఇందాక అనుకున్నట్టుగా ఎన్నో కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు. ఇది చాలా మీకు వెనతో పెట్టిన విద్య. ఎన్నో కార్యక్రమాలు మీరు చేస్తుంటారు తెల్లారితే, కానీ ఇది ఒక ఆధ్యాత్మిక స్థితిలో అతి ఉన్నతమైన విద్య అండి. అంటే ప్రతి వ్యక్తి కూడా ఈ భూమి మీద అహింసో పరమో ధర్మం అని చెప్పేసి ఏంటంటే మనం ఈ సృష్టికి ఏంటండి ఏది అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందంటండి. ఎందుకంటే మనం ఏది అడగాలో మనకు తెలియదు, అది ఏదైనా కావచ్చు, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. సృష్టి ప్రణాళికలో ఏదైతే ఉందో మనం ఇది కావాలి అది కావాలి అనడం అనడం కాదండి, ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందంటండి. ఈ అన్ని విషయాలు మనం సాధన చేస్తే మరి సాధన స్వానుభవంగా తెలుసుకున్న విద్య మరి మీ అందరికీ మేము ఎందుకు పంచుతున్నామంటే మీరు ప్రపంచానికి తెలియపరచగల స్థాయి మీ అందరు మీడియా సోదరులందరికీ ఉందండి. ఇకపోతే రేపు అక్టోబర్ రెండో తారీఖున మరి రాజమండ్రి మరి పట్టణ వాసులందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నామండి. మరి అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి మరి రమారమి ముప్పై సంవత్సరాలు ఉన్నాయండి. ముప్పై సంవత్సరాలు కూడా కలుపుకుంటూ మేము మేము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీగా మేము ముందుకు వచ్చి వీళ్ళందరినీ ఏకస్తులు చేసి మరి మన రాజమండ్రి మరి గవర్నమెంట్ కాలేజ్ ఆర్ట్స్ కాలేజీలో అద్భుతమైన మరి మార్నింగ్ ఎనిమిది గంటలకే మరి ధ్యాన మహాయజ్ఞం జరుగుతుందండి. అంటే మెడిటేషన్ జరుగుతుందండి. ఆ తర్వాత రెండు గంటలు కంట్రోల్ చేసిన మెడిటేషన్ తర్వాత అనంతరం పది గంటలకి మనకి మెగా శాకాహార సద్భావన యాత్ర జరుగుతుందండి. మరి దాని గురించి సిటీ వాసులందరికీ కూడా తెలియాలని చెప్పేసి రేపే శాకాహారాన్ని చెప్పేసి అడ్వాన్స్గా మీరు అందరూ కూడా ఈ ర్యాలీ గురించి వేస్తారని చెప్పేసి మరొకసారి కృతజ్ఞత భావంతో మీకు అందరికీ ప్రాధేయపడతాం.
ఆల్మోస్ట్ ఆల్ వంద కిలోమీటర్ల దూరం నుంచి కూడా శాకాహారులు వస్తున్నారండి ఈ కార్యక్రమం. వాళ్ళందరూ ఆర్గనైజ్ చేస్తున్నారు. రాజమండ్రి కేవలం దీన్ని ఒక ప్లాట్ఫామ్ మాత్రం మేము ఇచ్చామండి, కానీ ఉభయ గోదావరి జిల్లాల వ్యక్తులందరూ ఈ కార్యక్రమం వస్తారు.
కొద్ది జరగ కొద్ది ముందు దగ్గర జరగండి.
శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి చలో రాజమండ్రి.
ఓకే.